ఏపీలో ఆగస్టు నెలాఖరు, సెప్టెంబర్ తొలి వారంలో వర్షాలు కురిశాయి. అయితే వచ్చే వారంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం వాయుగుండంగా బలపడి రాష్ట్రం వైపు కదిలేందుకు అనుకూల పరిస్థితులు ఉన్నాయని అంటున్నారు. ఉత్తర కోస్తాకు సమీపంలో ఋతుపవన ద్రోణి కొనసాగుతూ ఉండడంతో ఈ సీజన్లో అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తెలుపుతున్నారు. ఈ ప్రభావంతో సెప్టెంబర్ చివరి వారంలో మళ్లీ వానలు పడతాయంటున్నారు. ఇప్పుడు ఋతుపవనాల విరామంలో రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని తెలిపారు. విశాఖపట్నం, తుని, కాకినాడ, నరసాపురం, గన్నవరం, బాపట్ల, కావలి, నెల్లూరు, తిరుపతి, కడప ప్రాంతాల్లో బుధవారం గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యాయని తెలిపారు. రాష్ట్రంలో అత్యధికంగా కావలి, నెల్లూరులో ముప్పై ఎనిమిది పాయింట్ ఒక డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైంది. ఇవాళ శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ తెలిపింది. మరోవైపు ఉత్తరాంధ్రను వణికించిన వాయుగుండం సోమవారం ఒడిశాలో తీరం దాటింది. అక్కడి నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా మంగళవారం మధ్యప్రదేశ్లో ప్రవేశించి తీవ్ర అల్పపీడనంగా బలహీనపడిందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే వాతావరణం మంచిగా ఉండడంతో మళ్లీ వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండం ప్రభావంతో మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర రాష్ట్రాలలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఎగువ రాష్ట్రాల వర్షాల ప్రభావంతో గోదావరి మరింత ఉధృతంగా మారుతుందనే ఆందోళన వ్యక్తమవుతుంది.